పొలం పని చేసుకొని బతుకు. బిడిక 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 బిడి.
ఎరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జ లజ్జ లజ్జ.
ఇగో మా మమ్మీ. ఎక్కడికి?
మన పొలానికి.
పొలానికా?
చాలా ఎగ్జైటింగ్ ఉంది.
బాబా చాలా రోజుల తర్వాత వస్తున్నా అని మొక్కు.
మొక్కల్లా.
ఈజీగా తక్కువ తక్కువ చెట్లను చంపేస్తావు అయింది. నవ్వుతావు, బురదతోటి కడగాలి, లేదంటే వాసన వస్తుంది అది.
డ్రెస్సులు వేసుకుంటాను. ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటోని.
Welcome to our channel Nandu Shiva official. ఈరోజు అయితే మా హోమ్ టూర్, అంటే ఇక్కడ మా విలేజ్లో ఎట్లా ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపిస్తాము. మేమైతే ఇప్పుడు విలేజ్కి వచ్చామన్నమాట. వచ్చి ఒక 4 days అవుతుంది. సో కొంచెం పని ఉండడం వల్ల వీడియోలు అయితే చేయలేకపోయినాం. ఒక వీడియో అయితే ఒక టూర్, హోమ్ టూర్ లెక్క అని చెప్పి చేసుకుందామని చెప్పి వ్లాగ్. ఇగో నందిని హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. ఇగో మా మమ్మీ. సో మా మమ్మీ అయితే ఇగో తింటుంది. ఇది మా ఇల్లు అన్నమాట. ఇది ఫస్ట్ ఫ్రంట్ రూమ్. ఇది వచ్చేసి ఇంకా ఇంకొక రూము లోపల ఉంది. ఇగో ఇక్కడ ఒకటి, ఇది కిచెను, అది మా టీవీ. కిచెన్ అంటే ఏం చిన్న కిచెన్ కాదు, పెద్దగా ఉంటుంది. ఇట్లా ఇంకొక రూమ్ ఉంటుంది ఇక్కడ. ఇదన్నమాట మొత్తానికి. ఓకే, పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ టైం నందినిని పొలానికి తీసుకెళ్తున్నా. అక్కడ పని చేపిస్తా, ఏమేమి పనులు ఉన్నా అన్నీ చేయాలి, అర్థమవుతుందా? స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు నడుచుకుంటూనే తీసుకెళ్తున్నా. అది బండి బైక్ ఏం లేదు, నడుచుకుంటూనే వెళ్తాం.
నడుచుకుంటానా?
ఇల్లు మొత్తానికి క్లియర్గా చూపిస్తాను, దూరంగా వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇగో ఇలా ఉంటుంది అన్నమాట. వస్తుందా? ఇది మా అన్న వాళ్ళది, మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇక్కడ
పా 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 తొందర పా.
ఎక్కడికి?
మన పొలానికి.
పొలానికా?
చాలా ఎగ్జైటింగ్ ఉంది.
బాబా చాలా రోజుల తర్వాత వస్తున్నా అన్న. మ్యారేజ్ అయ్యి 1 year దాటిపోయింది, ఒక పాప కూడా అయిపోయింది. ఇప్పుడు పొలానికి అంటే ఇప్పుడు వస్తుంది. అది కూడా ఇప్పుడు ఏమేమి పని చేస్తుందో పొలంలో చూద్దాం, అక్కడ ఏమేమి ఉంటాయి ఏది. నడవలేకపోతున్నా. ఇంత మెల్ల నడిస్తే మనం పొలానికి ఎప్పుడు వెళ్తాం? అది 1 కిలోమీటర్ ఉంటుంది, కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. మెల్లగా వయ్యారంగా నడుచుకుంటే అవ్వదు.
తొందర తొందర నాడు. ఇదంతా మాదే చూడండి. ఇక్కడ నుంచి ఇక పొలానికి అయితే వచ్చేసినాం. నడుచుకుంటూ వద్దాం అనుకున్నాం కానీ ఇక నందిని వల్ల కాదు, అవి నడవలేదు. ఇక సాయంత్రం అయిపోతుంది అని తొందర వచ్చేద్దామని ఇప్పుడే వచ్చేసిన.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మన పొలం?
చూపిస్తా, అన్నీ చూపిస్తా, జాగ్రత్త చూసుకొని మంచి పొలం పని చేసుకొని బతుకు. మరి పొలం, మన పొలం అంటే ఉత్తిగానే అయిపోతుందా?
ఫస్ట్ చూపి.
కష్టపడితేనే, ఏమంటారు, పని చేస్తేనే అవుతుంది పొలము. అలా కలుపు తీయాలి, బుడ బుడలు వీకాలి, అన్ని పనులు కష్టపడాలి. అప్పుడే పని విలువ కష్టం విలువ తెలుస్తుంది. ఇంట్లో కూర్చొని నాకు అది ఇపి ఇది ఇపి అంటే అవ్వదు. అర్థమవుతుందా? అంత ఈజీ కాదు పొలం పని అంటే, అర్థమవుతుందా?
నాకు అసలు పొలం పనే రాదు.
రానప్పుడే నేర్చుకోవాలి. నాకు ఏదైనా రానప్పుడు నేను నేర్చుకుంటా లేను, అర్థమవుతుందా? అది కూడా అంతే. నీకు అదంతా అక్కడ బకెట్ ఉంటుంది, చిన్న బకెట్, అందులో పిండి పెట్టేసుకొని ఇంత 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 వేసుకుంటా రావాలి. అట్లా చూపిస్తా, అది కూడా చూపిస్తా.
ఫస్ట్ నేను అడిగింది ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి?
దా.
మన పొలం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నది చూపియమంటే.
అరే ఇగో అది కనిపిస్తలేదా? అది అక్కడ ఇక్కడ అన్ని దా, అంతా మనదేదా. ఇది పిండి సంచి చూసుకో. ఆ పిండి సంచి ఇప్పుడు వేయాలి. ఈ బకెట్ ఆడ కనిపిస్తుంది, ఆ బకెట్ అది వేయాలి. ఎలా అనిపిస్తుంది?
సూపర్.
మంచిగా అనిపిస్తుందా?
ఇప్పుడు ఇది కాటన్ దా?
ఇవి కాటన్స్, పత్తి. స్టార్ట్ చేయి. ఫస్ట్ టైం ఇప్పుడు పొలంలో పిండి వేస్తున్నావు కాబట్టి అక్కడ కొంచెం అని మొక్కు. అక్కడ అక్కడ మొక్కినా నువ్వు అసలు రెండు చేతులతోటి మొక్కు అంటే
మొక్కినా మొక్కినా.
అదే పైన పైన మొక్కుడు కాదు, దేవుని అంటే ఒక భక్తితోటి.
సరే.
కింద పెట్టు. వచ్చిన 4 రోజులకే నల్లగా అయిపోయినా. మంచిగా మొక్కు. మామయ్య ఎట్లా వేస్తున్నాడో అట్లా వేసుకుంటారా కొద్దిగా కొద్దిగా అంత. అంత కింది కొంగకు పైనుంచే ఇట్లా వేసుకుంటారు. అట్లా ఏ చెట్టు దగ్గర వేసేయి, కొద్దిగంత కొద్దిగంత వేసేయి.
ఇది బరువు ఉంది బాగా.
బరువు అవుతుందా? రెండు చెట్లకు కూడా వేయలేదు, ఇప్పుడే బరువు అంటే ఇక సంసారం తెల్లగా అయినట్టే. ఏవో చెట్ల అట్లా పట్టుకుని అట్లా కొద్దిగా, లేదంటే ఆ సంచులో కొంచెం వేసేసి రాపు, బరువు అవుతుంది అంటున్నావు కదా. మెల్ల మెల్ల. ఇక మొత్తం వేసేస్తావా? సగం అంటే మొత్తం ఖాళీ డబ్బా తీసుకొని వచ్చేటట్టే ఉన్నావు కదా. ఈ
ఏ ఒర్రకు మామే ఏంటన్నాడు.
ఎవరు వర్రుతుండు అక్కడ ముందుకు వెళ్ళిపోయిండు మా చూడు.
దా.
ఏ అట్లా ఇది కష్టపడడం అంటే ఇట్లుంటాయి చూడు. ఈజీగా తక్కువ తక్కువ చెట్లను చంపేస్తావు అయింది, అవి చచ్చిపోతాయి అవి ఎక్కువ వేస్తే.
చాలా
ఇద్దా కొద్దిగంత కొద్దిగంత వేసుకురా.
స్ప్రెడ్ అయిపోతుంది,
ఏమవుతుందమ్మా?
స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం.
అయ్యో ఇది ఉందా? ఇట్లా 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 రా,
వాటర్ కావాలా?
అవసరం లేదులే. దగ్గరకు వచ్చాయి, దగ్గరకు వచ్చాయి, దగ్గరకు వచ్చాయి అమ్మా, దగ్గరకు వచ్చాయి. చిట్టాలు ఇటు ఇక్కడ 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 దగ్గర వచ్చాయి, దగ్గర వచ్చాయి.
పొలం పని ఎట్లా చేస్తున్నారో ఏమో.
బాగా కష్టపడ్డావా? చేతులు చూపి తెల్లగా అయిపోయినాయి ఇక మొత్తం.
తెల్లగా అయిపోయింది అంత నీళ్ళు.
మరి నా చూడు, నా చూడు ఎంత కష్టపడుతుంది. ఈ పిండి యూరియా పిండి అంటారు దీన్ని. ఎంత కష్టపడితే ఇంత మట్టితోటి కడుక్కోవాలి, అట్లా కడుక్కోవద్దు. కింద బురద ఉంటాయి, బురద తీసుకో. He he నవ్వుతావు, బురదతోటి కడగాలి, లేదంటే వాసన వస్తుంది అది.
డ్రెస్సులు వేసుకుంటాను. ఏం హాలత్ అయిపోయింది. కాలేజీలో పోరగాళ్ళ మధ్య తిరిగేటోండి.
సోప్ తోటి కడుగుదాం.
సోపా ఏమనుకుంటావు, సిటీ అనుకుంటున్నావు? సోపులతోటి సబ్బులతోటి కడగడానికి ఇది పొలం పని చేయాలంటే ఇట్లనే ఉంటాయి.
వామ్మో, ఏంటిది?
ఈ బురదయి కడుగుతూ అందు, కడుగుతూ అందు. నా ఇప్పుడు చూడు నా చేతి ఎలా క్లీన్గా అయిపోయినాయి అనుకుంటా ఒక యాడ్ ఇచ్చేసేయి. యో పొలంలో కష్టపడితే ఇట్లా ఉంటాయి చూడు, చూసిరా?
ఏంది ఆ స్టైల్?
అది మొత్తం పాయింట్లకి అట్లా మొత్తం గలీజ్ అయిపోతుంది అని చెప్పి ఇట్లా కొంచెం దూరం పెట్టుకుంటున్నా అంతే.
అందుకు
దుంకుతావా ఇందులో?
ఫోన్ పడుతుంది లోపల, జాగ్రత్త.
దుంకు రాదు నువ్వు లోపల ఒకసారి ఈత కొట్టేసిరా.
ఎందుకు నాకు రాదు ఇది.
పెద్ద సొరచేప ఉంది, అది తీసుకొని రారాదు.
కావాలంటే నీ రాదని తెచ్చుకో.
రాదని దూకితే ఇంకా లోపలనే ఉండిపోతుంది రాదా. నా రాదని నేను తీసుకురాలేను. ఇది మా బావి అన్నమాట, మా పొలం దగ్గర ఉన్న బావి.
మేడారం పోయిల్లు ఎప్పుడైనా? పడతావు లోపల. అవునా?
అర్థమవుతుందా? వ్యవసాయం పని ఎంత హార్డ్ వర్క్ చూసినావు కదా, ఇంత ఎండలో నువ్వు కష్టపడినావు, 3 గంటలు కష్టపడినావు, ఎట్లా అనిపించింది?
నువ్వు దిగి చూడు ఒకసారి.
కష్టంగా అనిపించలే? నడుము నొప్పి కాలే?
కష్టంగా అనిపించలే,
పో లోపల పో, ఒకసారి దుంకేసి స్నానం చేసుకుని రా.
కష్టం ఏమనిపించలే.
ఇగో కూలోళ్ళు వచ్చి ఈడ మంచిగా ఈడ హరాంసే ఇట్లా కూర్చొని చెట్ల కింద కూర్చొని మాట్లాడుకుంటా పాటలు పాడుకుంటా ఇట్లా పని చేసుకుంటా ఉంటే ఆ సుఖమే వేరుంటుంది, అంటే ఆ కాలమే వేరుంటుంది. ఇప్పుడు హైదరాబాద్ పోయి అంతా మర్చిపోయినాం, కానీ అది పొలం పని చేయడం అయితే ఈజీ అయితే కాదని చెప్తున్నా. ఇప్పుడు ఒక గేమ్ ఆడదాం, కబడ్డీ.
ఏంటి కబడ్డీయా? ఇక్కడ
ఇద్దరం, నువ్వు నేను, ఎవరు గెలిస్తే వాళ్ళు థమ్స్అప్ తెప్పియాలి.
ఓకేనా? నువ్వు అక్కడ ఉండు, నేను ఇక్కడ ఉంటా. కబడ్డీ ఆడుతున్నా ఇప్పుడు, ఫస్ట్ టైం కాదు నీతోటి కబడ్డీ ఫస్ట్.
అంటే ఎన్నిసార్లు ఆడినావు కబడ్డీ అమ్మాయిలతోటి?
కబడ్డీ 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 కబడ్డీ.
కింద పడ్డారు అనుకో, ఏం లేదు ఇక.
కబడ్డీ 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 కబడ్డీ.
ఎటు దూకేయాలి నిన్ను? కబడ్డీ
నువ్వు అవుట్, అర్థమైందా? ఇప్పుడు నువ్వు రా.
కబడ్డీ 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 అవుట్.
Shit, oh my God, damage. ఇక్కడ ఉండు.
మన ఇద్దరమే ఆడుకుందామా?
ఎవరు లేరు కదా, ఎవరు లేనప్పుడు గొడవలలో ఇంకొకరిని తీసుకురాం కదా, ఇద్దరమే కొట్లాడతాం కదా, ఇది అంతే.
రాధని తీసుకొద్దామా?
రాధా, రాధా ఉంటే ఇంకా బాగుండేది. రాధా నువ్వు నేను ముగ్గురం కలిసి ఒకటే
ఇల్లనే వేసి తొక్కేదాన్ని దాన్ని వస్తే ఇక్కడికి.
అంత లేదు, నా రాధా మామూలు ఆడదు గేమ్. వస్తున్నా, దూరం ఉండు, అక్కడ దెబ్బలు తాకుతాయి. నేను అసలే ఎట్లా కొడతా తెలుసా కబడ్డీలో?
అవునా?
కబడ్డీ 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 కబడ్డీ
ఆటోలో చాటడి బియ్యం లగేజ్ కొడితే లజ్జంట లజ్జంట.
కబడ్డీ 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 కబడ్డీ
ఏ పాం పాం అవుట్ అవుట్ ఆగిపోయాను ఆగిపోయాను.
కబడ్డీ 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 కబడ్డీ. ఓకే నువ్వురా.
కబడ్డీ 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 ఏ నువ్వెందుకు
కబడ్డీ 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 కబడ్డీ. అవుట్ అవుట్ పో, అవుట్ పో నువ్వు, అవుట్ అవుట్. రెండు సార్లు అవుట్ అయినా రెండు థమ్స్ అప్ బాటిల్. ఓకే పో. మరి నేనేమంటున్నా, నేను సౌండ్ చేస్తున్నా.
నువ్వెందుకు అంటావు? పూత నేను చెప్పాలి, నువ్వు కాదు.
సరే సరే నువ్వే చెప్పు, నాకేం అవసరం లేదు, నువ్వే చెప్పు.
సరే వస్తాను.
రా ఇంకోసారి.
కబడ్డీ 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 కబడ్డీ.
అంత దూరం లేదు.
కౌకిళ్ళలో చేరాలిలే కాలేమో వేచుంది.